Praise the Lord. ప్రభు పేట అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాక్య సందేశం సామెతల గ్రంథం పదవ అధ్యాయం పదవ వచనం. నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును, దుర్దశలు అటివాడు సహోదరుడుగా ఉండును అని వాక్యం సెలవిస్తుంది. ఈ భూమి మీద జన్మించిన తర్వాత, ఊహ తెలిసిన తర్వాత మనకు అనేక మంది స్నేహితులు తయారవుతుంటారు. ఇంటి చుట్టుపక్కల, స్కూల్లో, కాలేజీలో, ఉద్యోగం చేసే దగ్గర, ప్రయాణం చేసేటప్పుడు ఎక్కడో ఒకచోట స్నేహితులు పరిచయం అవుతుంటారు. కొంతమంది స్నేహములు కొద్ది కాలం ఉంటుంది, కొంతమంది స్నేహం చనిపోయే వరకు ఉంటుంది. తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు, బంధువులు లేనివారు ఉంటారేమో కానీ స్నేహితులు లేని వారు అరుదుగా ఉంటారు. కుటుంబ సభ్యులతో చెప్పుకునే విషయాలు స్నేహితులతో పంచుకుంటాం. స్నేహం అనేది ఒక మధురమైన అనుభూతి. నిజమైన స్నేహం అరుదుగా దొరుకుతుంది. నిజమైన స్నేహము ఉన్నప్పుడు అబద్ధమైన స్నేహం కూడా ఉంటుంది. అనుకోకుండా పరిచయమైన వారు మంచి స్నేహితులుగా మారిపోతుంటారు. చిన్నప్పటి నుండి స్నేహితులుగా ఉన్నవారు ఏవో మనస్పర్ధలు వచ్చి విడిపోతుంటారు. ఏదో ఆశించి స్నేహం నటించేవారు ఆశించి దొరికాక దూరమైపోతుంటారు. మనుషులు స్వార్థపరులైనట్లు వారి స్నేహం కూడా స్వార్థంతో కూడినదే అవుతుంది. ఈ ఇంటర్నెట్ కాలంలో ఫేస్బుక్స్, వాట్సాప్ ద్వారా మనకి అనేక మంది స్నేహితులు ఏర్పడుతుంటారు. ఫ్రెండ్స్ లిస్ట్లో వందల మంది స్నేహితులు ఉంటారు. సరదా గడపడానికి, మాట్లాడుకోవడానికి తప్ప అక్కర్లో ఆదుకునే స్నేహితులు ఎవరు ఉండరు. అలాంటి వారితో స్నేహం తాత్కాలికమే అవుతుంది. అయితే దేవునితో స్నేహం చేస్తే ఆయన మనల్ని ఎప్పటికీ విడిచిపెట్టడు. అబ్రహాము దేవుని స్నేహితుడని, దావీదు తన హృదయానుసారుడని బైబిల్లో వ్రాయబడింది. నిజమైన స్నేహితుడు విలువక ప్రేమించడమే కాదు, తన ప్రాణం ఇవ్వడానికి కూడా వెనుకాడడు. యోహాను సువార్త పదిహేను పదమూడవ వచనంలో తన స్నేహితుల కొరకు ప్రాణం పెట్టువానికంటే ఎక్కువ ప్రేమ గలవాడు ఎవడు అని వాక్యం సెలవిస్తుంది. ఆరు నెలల స్నేహం చేస్తే వారు వీరు, వీరు వారు అవుతారన్న సామెత ఉంది. మరి మనం చిన్నప్పటి నుంచి చర్చికి వెళ్తూ వాక్యం విని చదివి ప్రార్థిస్తున్నప్పటికీ ఇంకా లోకానుసారంగా ఉంటే మన హృదయంలో దేవుని స్నేహాన్ని అంగీకరించడం లేదని అర్థమవుతుంది. యోహాను సువార్త పదిహేను పద్నాలుగో వచనంలో నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నాకు స్నేహితులై ఉందురు అని వాక్యం సెలవిస్తుంది. దేవుని ఆజ్ఞలు గైకొని ఆయనకు స్నేహితులుగా ఉంటే ఆయన మనల్ని ఎప్పుడూ విడవక ప్రేమిస్తూనే ఉంటాడు. దేవుడు మనకు నిజమైన స్నేహితుడిగా ఉంటే ఆ మాధుర్యమే వేరు. అది అనుభవిస్తే తప్ప ఆ మాటలు చెప్పలేనిది. స్నేహమైన జీవితాన్ని మనం అనుకుంటే అది దేవునితో స్నేహం చేస్తేనే సాధ్యమవుతుంది. దేవుడు మన స్నేహితుడిగా ఉంటే మన కష్టాలలో, బాధలలో, సమస్యల్లో మనకి తోడుగా ఉండి మనకు సహాయపడతాడు. మరి ఆయనతో స్నేహం చేయడానికి నువ్వు సిద్ధమా? ప్రభువా, ఈ లోకంలో జీవించినంత కాలము నీ ఆజ్ఞలు పాటిస్తూ నీ స్నేహితులుగా ఉండే భాగ్యం దయచేయమని యేసయ్య నామమున అడుగుదాం. ఆ రీతిగా మనము జీవిద్దాం. దేవుడి చిన్ని వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.